నిమజ్జనంతో ముగిసిన శ్రీ సుగుటూరు గంగమ్మ జాతర. పుంగనూరులో జమీందారీ కాలం నాటి నుండి అంగరంగ వైభవంగా రెండు రోజులు జరిగిన శ్రీ సుగుటూరు గంగమ్మ జాతర అమ్మవారి నిమజ్జనంతో జాతర ముగిసింది. టిడిపి నాయకుడు రామకృష్ణ కుటుంబాన్ని పరామర్శించిన రవాణా శాఖ మంత్రి మరియు ఐదుగురు ఎమ్మెల్యేలు. పుంగనూరు మండలం కృష్ణాపురంలో టిడిపి నాయకుడు రామకృష్ణ పెద్ద కర్మలో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మంత్రి రాంప్రసాద్ రెడ్డితో పాటు పాల్గొన్న ఐదు మంది ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జులు.
రామకృష్ణ అమర్ హై, రామకృష్ణ అమర్ హై, రామకృష్ణ అమర్ హై, రామకృష్ణ అమర్ హై. జోహార్ జోహార్
రామకృష్ణ జోహార్.
అట్లా ఫోటో తీస్తాను కొంచెం వెనక్కి.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జోహార్ రామకృష్ణ, జోహార్ రామకృష్ణ, జోహార్ రామకృష్ణ.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యుడిగా ఉంటూ రాజకీయాల్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ భరోసా ఇచ్చు గత పదహైదవ తారీఖున అసూలు బాసిన రామకృష్ణ గారి పెద్ద కర్మకు చిత్తూరు జిల్లా నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే ఇన్ఛార్జి మంత్రి అయిన నేను రావడం జరిగింది. ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరపున అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఆయన లేట్ ఆయన లేని లోటును మేము ఎవరము తీర్చలేము. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న ఆయన కుమారులైతేనేం వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులము, మా ముఖ్యమంత్రి గారు, అలాగే మా పార్టీ ఎప్పుడూ చేదోడుగా వాదోడుగా ఉంటుంది. రేపు రాబోయే కాలంలో కూడా ఆ కుటుంబానికి మేమందరం వెన్నుంటుండి ముందుకు నడిపించేదానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత బలంగా ఉందంటే దానికి కార్యకర్తలే పునాదులు కాబట్టి మా ప్రభుత్వంలో రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సమస్యలు లేకుండా కార్యకర్తలకు కాపాడుకునేదానికి నడుము బిగించడం జరిగింది. దానిలో భాగంగానే రామకృష్ణ గారి మృతికి కారణమైన వ్యక్తులను న్యాయపరంగా కఠినంగా శిక్షించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మేము వెన్నంటూ ఉంటామని మరొక్కసారి తెలియజేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు రాబోయే కాలంలో ఉద్యోగం ఇప్పిస్తాం, అలాగే ఆర్థికంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి సిద్ధంగా ఉండామని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
న్యాయవాదుల ఎన్నికల్లో అధ్యక్షులుగా ఎన్నికైన ఆకుల చెన్న కేశవులు. పుంగనూరు నేడు నిర్వహించిన న్యాయవాదుల సంఘం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నికల అధికారులు కె శివప్ప నాయుడు, వీరమోహన్ రెడ్డి, సురేష్ న్యాయవాదుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల్లో నూట ఐదు మంది న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈరోజు పుంగనూరు న్యాయవాదులు మేమంతా కలిసి న్యాయవాదుల సంఘానికి కమిటీని ఎన్నుకునేదానికి ఇరవై ఐదో సంవత్సరం, ఇరవై ఆరో సంవత్సరం, రెండు సంవత్సరాల కింద కమిటీ ఎన్నుకునేదానికి ఇప్పుడు ఎలక్షన్ జరిపినాము. ప్రెసిడెంట్ పోస్టుకు ఏ చెన్నకేశులు, ఎల్వి రమణ ఇద్దరు పోటీ పడినారు. ఈ పోటీ పడితే న్యాయవాదులు అందరూ కూడా శాంతియుతంగా ఈ పొద్దు ఎలక్షన్ అంతా ఓటింగ్ చేసి జరిపినాము. జరిపితే చెన్నకేశులకు అరవై ఎనిమిది ఓట్లు, ఎల్వి రమణకు ముప్పై ఆరు ఓట్లు వచ్చినాయి. ముప్పై రెండు ఓట్ల మెజార్టీతో ఏ చెన్నకేశులు ప్రెసిడెంట్కి ఎన్నికైనట్టు మేము డిక్లేర్ చేసినాం. నేను, వీరమోహన్ రెడ్డి, సురేష్ బాబు ఎలక్షన్ ఆఫీసర్లుగా దీన్ని ఎలక్షన్ శాంతియుతంగా నిర్వహించినాము. తర్వాత మిగతా పోస్టులకు వచ్చిందే యునానిమస్గా ఎన్నుకున్నారు. వైస్ ప్రెసిడెంట్గా కె అరవింద్ కుమారు, జనరల్ సెక్రటరీగా రఘునాథ్ రెడ్డి, జాయింట్ సెక్రటరీగా జహూరు కన్నా వాళ్ళని యునానిమస్గా ఎన్నుకున్నారు. వీళ్ళందరూ కమిటీ ఏర్పాటు చేసి తర్వాత ఈ రాబోయే ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి ఈ ఈ కమిటీగా ఏర్పడి దీన్ని సక్రమంగా సాగిస్తారు. న్యాయవాదులందరూ కూడా శాంతియుతంగా ఎలక్షన్లో పాల్గొని అందరూ ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా అన్ని ఎలక్షన్లు జరిగినాయి. కాబట్టి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.